బేహద్ పరం మహాశాంతి. ఈరోజు మనము చిన్న పిల్లల్ని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు తీసుకొని వెళ్ళాలి, దీనికి పెద్దవాళ్ళు అడ్డు పెట్టకూడదు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. సాక్షి బేహన్ ద్వారా లైవ్లో చెప్పినది, ఎవరు కూడా పిల్లల్ని ఆధ్యాత్మిక శిక్షణలో విఘ్నం కాకూడదు, ఇది చాలా తప్పు. మాతాపితల యొక్క బాధ్యత ఏంటి అంటే పిల్లలు కూడా మోరల్ వాల్యుయేషన్ తోటి ముందుకు వెళ్ళాలి, ఆత్మ జాగృతి చేసుకోవాలని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు ఈ విషయము 2025 సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా మరి వాయుమండలాన్ని పరివర్తన చేయటం కోసం మీ యొక్క ఆలోచనలు వాయుమండలంలోకి వెళ్తూ ఉంటాయి. పిల్లల శిక్షణ కూడా మీరు చూసుకుంటూ ఉండాలి. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు పిల్లలకు మంచి శిక్షణ అనేది ఇవ్వాలి. మంచి స్కూల్లో వేయటమే కాదు, మంచి సంస్కారాలు కూడా అలవర్చే విధంగా ఉండాలి. ఎక్కడైతే మన యొక్క శాస్త్రాలు, భగవద్గీత జ్ఞానం యొక్క విషయం ఇస్తూ ఉన్నారో అక్కడ వాళ్ళ వికాసము అనేది వృద్ధి అవుతూ ఉంటుంది. భయపడవద్దు, తప్పు పని చేస్తూ భయం అనేది పిల్లలకు ధైర్యం ఇవ్వాలి. బాపూజీ కూడా అదే చెప్తున్నారు, పిల్లలకి ప్రేరణ ఇవ్వాలి అని. ఇవ్వకుండా ఆపేస్తే వాళ్ళను, ఇది మీరు వినే వయసు కాదు, మీరు నేర్చుకునే జ్ఞానం కాదు, మీరు చదువు మీద ధ్యాస పెట్టండి, ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, ఇవన్నీ పనికిమాలిన విద్యలను చెప్తూ ఉన్నారు తల్లిదండ్రులు. చాలా తప్పు చేస్తున్నారు ఈ మాటలని. ఈరోజు అందుకనే నేను తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి, అంటే తాత ముత్తాతలు, దాది దీదీలు అందరు ఎవరైతే ఉన్నారో, చిన్నమ్మ పెద్దమ్మలు, వీళ్ళందరూ కూడా నేను సందేశం ఇస్తూ ఉన్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్. ఎందుకు అని అంటే నేను మరి అందరినీ జాగృతి చెయ్యాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియోని చేస్తూ ఉన్నాను అంటున్నారు సాక్షిబెన్. ఇంట్లో పెద్దవాళ్ళు మాతాపితలు ఉన్నారనుకోండి, వాళ్ళ కమ్యూనిటీ పోస్టు పేజీ ఛానల్లో కూడా 9 సంవత్సరాల అమ్మాయి కృష్ణ ఏదైతే పోడ్కాస్ట్లో షూటింగ్ ఇచ్చింది మన యొక్క పోడ్కాస్ట్ ఛానల్లో, అది వినండి. ఏదైతే ఒక అమ్మాయి ఆధ్యాత్మిక జాగృతి కోసం కనెక్ట్ అయి ఉంది, చాలా మంచి విషయాలను చెప్తూ ఉంది, శాస్త్రాల విషయాలు చెప్తూ ఉన్నారు. ఈనాటి పిల్లలు అందరూ తెలుసుకోండి, అందరూ నేర్చుకోవాలనే మా యొక్క కోరిక. పిల్లల్లో మంచి సంస్కారవంతులుగా తయారవుతూ ఉంటారు. తయారు చేసే డ్యూటీ తల్లిదండ్రులకి. మా నైతికత విలువల్ని ధర్మం అనుసారంగా వాళ్ళ లోపల వికాసాన్ని, ధర్మం, సనాతన ధర్మం పైన విశ్వాసాన్ని పెట్టాలి. అప్పుడే వాళ్ళ లోపల కరుణ, దయ, ప్రేమ, శక్తి, శాంతి, అన్ని మంచి మంచి సంస్కారాలు నిండిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ సంస్కారంని దృఢంగా నింపుకుంటారో వాళ్ళ లోపల భయం అనేది ఉండదు. ఈరోజు అన్ని విషయాలు కూడా పిల్లల్లో, బయట చిన్న పిల్లలకు కూడా అనేక రకాల టెన్షన్లు, స్ట్రెస్, మరి బాధ, చింత అనేవి ఉన్నాయి. మరి నేను ఎక్స్పీరియన్స్ లెవెల్లో కూడా చెప్తున్నాను. ఇంత జీరోగా అయిపోతున్నారు పిల్లలు, అంత భయం ఉంటుంది వాళ్ళకి. ఆ దృష్టికోణంతో నేను చెప్తున్నాను, పిల్లల యొక్క జీవితాన్ని ఖరాబ్ చేయొద్దు. ఫస్టే పిల్లలకు గురుకులం పంపిస్తూ ఉండేవాళ్ళు. గురుకుల పాఠశాలలో వాళ్ళకి శిక్షణ, చక్కటి సేవాభావన, మరి గురువు దీక్ష, మార్గదర్శనం అనేది వాళ్ళకు నడిపిస్తూ ఉండేవాళ్ళు. శాస్త్రాలు పఠనము అన్నీ ఉండేవి. స్వయం ప్రేరితమవుతూ ఉండేవాళ్ళు. ఎవరు ఆపటం అనేది జరిగేది కాదు. మన యొక్క శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఈరోజు ఈ దృష్టికోణం తోటి మరి ఈ యొక్క రీలు ఏదైతే చెప్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోండి. ఏదైతే అటామ్ నంబరు ఉంది అంటే ఇప్పుడు చూడండి, డాన్స్ చేయటం కోసం పిల్లలు ఎంత కుతూహలంగా ఖుషీగా పాటలు పాడటానికి, డాన్స్కి ఎంత ఒక క్యూట్గా అనిపిస్తూ ఉన్న చక్కటి అభినయం చేస్తూ ఉన్నారు. పిల్లలు కూడా హుషారుగా ఉంటూ ఉన్నారు. అన్ని రంగాల్లో కూడా వాళ్ళని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఎప్పుడైతే చిన్న పిల్లలు డాన్స్ చూస్తూ ఉన్నారో అవే కాపీ చేస్తూ ఉంటారు. మిలియన్ లైక్ల వరకు చేరుకుంటూ ఉన్నాయి ఆ వీడియోస్ కూడా. పిల్లలు సత్సంగత్యం విషయం వైపు ఎందుకు రావటం లేదు? కొంతమంది గురువులు కూడా నేర్పుతూ ఉన్నారు, మార్గం చెప్పండి అని. ఈ ప్రపంచం యొక్క విషయాలు కాదు, భాగవతము గీత విషయాలు చెప్పాలి. కృష్ణుడు ఏం నేర్పారు దాని గురించి చెప్పాలి. చిన్న చిన్న ఆ కథల రూపంలో వాళ్ళకి జ్ఞానాన్ని అందించాలి. మరి మామూలు పిల్లల్లో అందరిలో కూడా సకారాత్మక ఆలోచనలు ఇప్పుడు ఉండటం లేదు. వాళ్ళ లోపల కలిగించటానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ చిన్నపిల్లలు అడిగినా కూడా ఎవ్వరు ఆపవద్దు. ఎందుకు అంటే వాళ్ళ లోపల ఆత్మ ఉన్నతి, ఆత్మ జాగృతి అనేది కావాలి. వీళ్ళే భావి భవిష్యత్తుకు మరి పునాది లాంటి వాళ్ళు. కాబట్టి పిల్లలు ఎప్పుడైతే పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళే మరి చేస్తారు అని అనుకోవటం కాదు. చిన్నప్పటి నుంచే కళల్ని నేర్పుతూ ఉన్నారు, సింగింగ్, డాన్సింగ్ అవన్నీ. అదేవిధంగా ఆధ్యాత్మికం కూడా ఒక భాగంగా వారి యొక్క జీవితంలో ఉంచాలి. స్కూళ్ళల్లో పాఠ్య గ్రంథాల్లో కూడా ఉంచాలి. ఒక భాగము ఒక గంట ఒక విధంగా ఉండాలి. అప్పుడు వీళ్ళు చక్కగా అర్థం చేసుకుంటారు. అంతేకాని సన్యాసిగానో బాబాగానో కమ్మని వాళ్ళని ఎవరు ప్రేరేపణ ఇవ్వరు. ఎందుకంటే పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, ఇళ్ళల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు వాళ్ళ యొక్క డ్యూటీ కూడా పిల్లల్ని మంచిగా శిక్షణ ఇవ్వటమే.
కానీ ఈ రోజుల్లో ఎవ్వరికీ కూడా తీరిక ఉండటం లేదు. ఇదివరకు తాత ముత్తాతలు, తాత అమ్మమ్మ అంటేనే కథలు చెప్తూ ఉండేవాళ్ళు పిల్లలకి. ఈరోజు ట్రెండ్ మారిపోయింది. తల్లిదండ్రుల దగ్గర టైం ఉండటం లేదు. ఇంకా తాత ముత్తాతల దగ్గర ఇంత జ్ఞానము లేదు. జ్ఞానము ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వీళ్ళను పంపనూ లేదు, వీడియోలు చూడటము లేదు. ఒకవేళ పిల్లలు ఏదన్నా అనుభవమో ఏది ఫలాన్ని తెలియక అడిగితే తప్పుడు మార్గం చూపిస్తూ తప్పుడు సమాచారం ఇస్తూ ఉన్నారు. అందుకని కొన్ని ప్రశ్నలు మేము పిల్లల కోసం ఆధ్యాత్మిక లో ముందుకు వెళ్ళటం కోసం మరి తయారు చేస్తూ ఇవ్వండి, సత్యమైనటువంటి జ్ఞానం చెప్పండి, సరైన మార్గం వాళ్ళకు బోధించండి. ఈరోజు నేను అందుకే మెసేజ్ ఇస్తూ ఉన్నాను. మళ్ళా చెప్తున్నాను, మంచి నాగరికత వైపు జాగృతి, ఆత్మ జాగృతి వైపుకు అందరినీ తీసుకొని వెళ్ళాలి, అనుభవం కలిగించాలి. ఈ పని చేస్తే మరి మంచిగా ఉంటుంది. మరి నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటే కుదరదు కదా. గొప్ప గొప్ప వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచే ఎంతో ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్లే. శంకరాచార్యుడు, ప్రహ్లాదుడు, నచికేత, మరి ఎంతోమంది ఉన్న ధ్రువుడు, మరి ఎన్ని వీళ్ళందరూ కూడా చిన్న వయసులో నుంచే ఉన్నవాళ్లే కదా. ఇది మన భారతీయ సనాతన పరంపరలో ఉన్నది. కానీ అజ్ఞాన అవస్థలో వీటిని అర్థం చేసుకోవటం లేదు. కానీ ఈరోజు యోగం తర్వాత నేను ఈ విషయాన్ని ఇంకొంచెం చెప్పదలుచుకున్నాను అంటున్నారు సాక్షి బేన్. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా చిన్న పిల్లలకి సరైనటువంటి దిశ అనేది చూపించాలి. వాళ్ళను ఆ మార్గంలోకి తీసుకొని వెళ్ళటం అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. మరి ఎందుకు చేయటం లేదు అనేటువంటి టాపిక్ గురించి ఈరోజు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం అంత క్రితం ఉన్నటువంటి సమయం వేరు. పిల్లలు ఎప్పుడైతే ఇంట్లో చిన్న చిన్నగా ఉన్నప్పుడు వాళ్లకు మంచి సంస్కారాలు జాగృతి చేయటం కోసం తాత ముత్తాతలు చక్కటి కథలు, నీతి కథలు, రామాయణ భారత భాగవతాలు కథలు వినిపిస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి సంస్కార జాగరణ అనేటువంటిది కూడా ఉండేది. ఇప్పుడు కథావచనం అనేది లేదు. ఇక్కడ మనం చూడండి, వ్యాసుడు కూడా గద్దె మీద కూర్చొని కథలు వినిపిస్తూ రెండు మాటల్లో జ్ఞానం మొత్తం చెప్తూ ఉండేవాడు. ఈరోజు అలాంటి సిచ్యువేషన్ ఎక్కడా లేదు. తల్లిదండ్రులే ఆ పిల్లలకి మొబైల్ చేతిలో ఇస్తూ ఉన్నారు.
కార్టూన్ పెట్టి అన్నం పెడుతూ ఉన్నారు. అవి వింటూ చూస్తూ పిల్లలు మరి కార్టూన్ లాగా అయిపోతూ ఉన్నారు. ఏం చేస్తున్నారు? వాళ్ళకు ఏ పాటలు పాటలు పాడాలని ఏమీ లేదు. పాటలు చూపిస్తూ ఉన్నారనుకోండి, అదే పిల్లలు నేర్చుకొని అలాగే డిస్కో డాన్సులు, క్యాబ్రే డాన్సులు, ఇంకా లేకపోతే ఇంకా వెస్ట్రన్ టైప్లో అన్ని రకాలు నేర్చుకుంటూ ఉన్నారు. భరతనాట్యం నేర్పిస్తూ ఉన్నారు. అలాంటి మంచి సనాతన ధర్మ హిందూ సంప్రదాయానికి సంబంధించినవి ఏవి వాళ్ళ ముందు పెట్టడం లేదు. మనము మన పిల్లలకి మంచి సంస్కారాన్ని ఇవ్వాలి, గుణవంతులుగా తయారు చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళ నైతికత పైన కూడా మనం కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఆ నైతికత విలువల్ని ఆచరణ చేస్తూ నడవటం కూడా నేర్పాలి. ఇవన్నీ కూడా మరి చేయటం రాదనుకోండి, ఇవన్నీ ఎవరు చేయాలి? టీచర్స్ చేయాలి. ఈ రోజుల్లో టీచర్సు స్కూళ్ళల్లో మరి ఇంగ్లీష్ మీడియాలు, ఇంగ్లీష్ టీచర్సు, ఇంగ్లీష్ చెప్పడం అంత పాశ్చాత్యుల ప్రభావమే అయిపోయింది. అది కూడా సెంట్రల్ సిలబస్సు, ఇంకో సిలబస్లు ఇలా ఉంటూ ఉన్నాయి. మరి మన పరిస్థితి కూడా చూసుకుంటూ ఉండాలి కదా. ఈ భూమి మీద నేటి జనరేషను ఎలా అవుతుంది అంటే, బీజము చిన్నప్పటి నుండే వాళ్ళ లోపలికి ఎలాంటివి వేస్తూ ఉన్నారు. నువ్వు పెద్దవాడివే ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, లాయర్ కావాలి అంటే లాయర్లు దేనికి, ఇంజనీర్లు, డాక్టర్లు దేనికి ఉపయోగపడుతూ ఉన్నారు? సమాజ సేవ చేయమని చెప్తున్నారా? పేదవాళ్ళ సేవ చేయటానికి నువ్వు ఇలాగా ఉండాలి అని చెప్తూ ఉన్నారా? లేదు. దేశం కోసం పాటుపడమని చెప్తున్నారా? లేదు. ఇలాంటి బీజం వేయకుండా వాళ్ళ యొక్క ఇష్టాల్ని పిల్లల మీద రుద్దుతూ చెప్తూ ఉన్నారు. మనం కూడా ఆలోచించాలి, ఏ బీజం అయితే మనం నాటుతూ ఉంటామో అదే వృక్షం వస్తుంది అని. అదే ఫలాలు మీరు కూడా పొందుతూ ఉంటారు. మీరు చిన్నప్పటి నుంచి పిల్లల్ని చదువుల కోసం ఏం చేస్తూ ఉన్నారు? హాస్టల్లో పడేస్తూ ఉన్నారు. మంచి మంచి హాస్టలు, కాస్ట్లీ కాస్ట్లీ హాస్టల్స్, అక్కడ కూడా కాస్ట్లీ లైఫ్ అనుభవిస్తూ, ఒకవేళ లేనివాడు కూడా మరి వాళ్ళ పిల్లల్ని చదివించాలని ఇల్లు వాకిళ్ళు అమ్ముకొని కాయ కష్టం చేసి వాళ్ళని చదివిస్తే పెద్ద అయిన తర్వాత వాళ్ళు వీళ్ళని ఉద్ధరిస్తారు అని. తల్లిదండ్రులు ప్రేమను ఇవ్వటంలా పిల్లలకి ప్రేమను దూరం చేస్తూ ఉన్నారు, పరివారం యొక్క ప్రేమ. వీరు పెరిగి పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారు? తల్లిదండ్రులను తీసుకెళ్ళి ఇంకా మమ్మల్ని హాస్టల్లో మీరు ఉంచారుగా, ఇప్పుడు మీరు వృద్ధాశ్రమంలో ఉండండి, మేము బాస్ అమెరికా వెళ్ళిపోతాం, రష్యా అమెరికా, అక్కడ మేము ఉద్యోగం వస్తుంది అని అంటూ ఉన్నారు. మీరేసిన బీజమేగా ఇలా ఫలితం వచ్చింది. ఎప్పుడైతే వాళ్ళ ఆలోచనల ఫలితం మీరు చూస్తారో అప్పుడు మీకు తెలుస్తుంది మీరు ఎంత తప్పు చేశారు అని. పిల్లలు ఎప్పుడైనా సరే ఆధ్యాత్మికతను అలవర్చినప్పుడే వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు. వాళ్ళ మోరల్ వాల్యూషన్స్ అనేది వస్తూ ఉంటాయి. మన లోపల ఏదైతే ధారణ ఉన్నాయో పెద్దవాళ్ళు, వృద్ధులు కూడా అదే ధారణలు వాళ్ళల్లో నేర్పుతూ ఉంటారు. మీ దగ్గర తప్పుడు ధారణ ఉంటే ఆ సమయం వచ్చినప్పుడు మీరు మర్చిపోతారు. అదే ధారణలు వాళ్ళు కూడా చూపిస్తూ ఉంటారు. మంచి విషయాలు తెలిపి తెలుసుకుంటూ ఉంటే ఫలితం చిన్నప్పటి నుండే వారి లోపల మంచితనం అనేది, సేవా భావన అనేది ఉంటూ ఉంటుంది. మనం బాల్యం నుండే నేర్పాల్సింది తల్లిదండ్రుల సేవ, సమాజ సేవ, ఇతరులకు సహయోగం, మానవత్వము అవన్నీ నేర్పాలి. ఈరోజు మనం మాట్లాడుతూ ఉన్నాం, ప్రతి ఒక్క వస్తువుని మనం ప్రతి ఒక్క దాన్ని మాట్లాడటంలో చూస్తూ ఉన్నాం, దాన్ని అలవర్చుకుంటూ ఉన్నాము. మన జీవితం కూడా సవాళ్ళతోటే మన సమస్యలని ఎదుర్కొంటూ ఉన్నాము. అప్పుడు బిడ్డలు తమ యొక్క తెలివితేటలతోటి ఫేస్ చేస్తూ ఉన్నారు. మనం కోరుకునేది అదే, ఆత్మవిశ్వాసంతో వాళ్ళ మనసు నిండిపోవాలి. ఆ సమయంలో మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నామో అది ఇస్తూ ఉన్నాము. ఆత్మవిశ్వాసంతో నిండిపోయినప్పుడు మరి ధర్మము దారి నేర్పటము అనేది మన వంతే కదా. వాళ్ళకి దారి చూపించటం, ధర్మాన్ని నేర్పటం మన వంతు. సరైనటువంటి మార్గం చూపించకపోతే తప్పుడు మార్గం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, అదే నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు ఏదైతే మీ సవాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారో, మీరు యుద్ధం చేస్తూ ఉన్నారో, మనకి దాని నుండి దూరం అవ్వటానికి ఉపాయం, తెలివి, జ్ఞానము వాళ్ళకి అందించాలి. లేకపోతే పిల్లలు భయపడిపోతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. మనము అయ్యో పాపం పిల్లల్ని అంటూ బ్లేమ్ చేస్తూ ఉంటాం. ఇది వాళ్ళ బలహీనత, కరెక్టే. దీనికి కారణం ఎవరు? తల్లిదండ్రులే. ఈ కారణం తల్లిదండ్రులు ప్రోత్సాహము, తల్లిదండ్రులు ధైర్యం చెప్పకపోవటము, సరైన పాలన చేయకపోవటం వల్ల వాళ్ళు లాస్ట్కి సూసైడ్. ధైర్యం లేదు, ఎదుర్కొనే శక్తి లేదు, ఎంతకాడికి తల్లిదండ్రులు చెప్పింది వాళ్ళ వెనకాల ఉంటూ ఉన్నారు, స్వయం వాళ్ళు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, సరైన శిక్షణ వాళ్ళకి అందించలేకపోయారు. బాల్యం నుండి ఈ విషమ పరిస్థితుల్ని ఆలోచిస్తూ చివరికి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సీదా మనం ఏదైతే ప్రశ్న వేస్తూ ఉన్నామో దానికి కారణం ఏంటంటే పర్వరిష్, అంటే పాలన. సరైన పాలన పిల్లలకి తల్లిదండ్రులు ఇవ్వకపోతే ఇంట్లోనే పెద్దవాళ్ళని గౌరవించటం మర్చిపోతారు, టీచర్స్ని గౌరవించటం మర్చిపోతారు. అప్పుడు చాలా ఉదాహరణలు మీకు శాస్త్రాల్లోనే కనిపిస్తూ ఉంటాయి. మరి బయట సమాజంలో చూస్తూ ఉన్నారు. కానీ పెద్దవాళ్ళ ఎడల ఎంత గౌరవ భావన అనేది ఉన్నదో, వాళ్ళు ఎంత ఉన్నతి స్టేజ్లోకి బాల్యం నుండి వెళ్ళారో ఇది కూడా శాస్త్రంలో ఉంది. శాస్త్రంలో ప్రహ్లాదుడికే ఎగ్జాంపుల్ చూడండి. మరి మనం ఏం చూసాం? పిల్లలకు ఈ రోజుల్లో ఏ విషయం అయితే చెప్తూ ఉన్నామో, తల్లిదండ్రులు మరియు పెద్దవాళ్లను ఆధ్యాత్మిక జ్ఞానం నుండి మరి తల్లిదండ్రులు పిల్లల్ని ఆధ్యాత్మిక జ్ఞానం నుండి దూరం చేస్తూ ఉన్నారు. చేయకూడదు. మరి అలా చేయకుండా ఉన్నప్పుడే వాళ్ళు ఎదుగుదల, ఆత్మ జాగృతి అనేది అవుతూ ఉంటుంది. ఇలా శాస్త్రాల్లో తర్కం కూడా ఇచ్చారు. దీని యొక్క ఆధారం మీరు గ్రహిస్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక జ్ఞానం కేవలం వ్యక్తి జీవితంలోనే అని కాదు, పూర్తి పరివారం, సమాజము, బ్రహ్మాండం యొక్క ఉన్నతిని తయారు చేసేటువంటి క్షమత ఈ ఆధ్యాత్మికంలో ఉంది. తల్లిదండ్రులు కానీ, తాత ముత్తాతలు కానీ, దాదా దాదీలు కానీ, పరివారంలో అన్య సదస్యులు అనగా మిగతా మెంబర్స్ కూడా పిల్లలకు ఆధ్యాత్మిక ప్రకృతిని ఆపటం అనేది చేయకండి. కేవలం తమ ఆత్మ వికాసమునకు సంబంధించిన విషయం గ్రహించండి. జీవితంలో వచ్చేటువంటి అనేక మరి సకారాత్మక మార్పులు కూడా వాటి నుండి వాళ్ళని వంచితులం చెయ్యొద్దు. ఇక్కడ చాలా గొప్ప మహత్వపూర్ణమైన విషయము ఏమిటి అంటే, మనం ఏదైతే కోరుకుంటున్నామో అది పాజిటివ్ ఆలోచనలు 10 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి వాళ్ళకి అర్థం చేయాలి. 15 సంవత్సరాల పిల్లలు అయ్యేటప్పటికి టీనేజ్ వచ్చేస్తుంది. వాళ్ళు అంటారు, మరి నువ్వు పాజిటివ్ ఆలోచించు అంటే బాల్యం నుండి బీజం వేయకుండా ఇప్పుడు పాజిటివ్గా ఆలోచించమంటే వాళ్ళు ఏం ఆలోచిస్తారు? బుద్ధి కంట్రోల్ తప్పిపోతుంది వాళ్ళకి. ఇతరుల యొక్క ప్రభావం వాళ్ళ మీద పడుతుంది. చుట్టుప్రక్కల యొక్క సాంగత్యము కూడా వాళ్ళ మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎవరి యొక్క సాంగత్యంలోకి వెళ్ళిపోతారో ఆ రంగు అంటించుకుంటూ ఉంటారు. దాని యొక్క ప్రభావం వాళ్ళ యొక్క యూత్ ఆ వయసు ప్రాయంలో వాళ్ళు పూర్తిగా పడిపోతూ ఉంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వాళ్ళని ఎదుర్కొనేటువంటి, అర్థం చేసుకునేటువంటి క్షమత వాళ్ళ లోపల శక్తి అనేది ఉండాలి. వారి యొక్క డిసిషన్ వాళ్ళే తీసుకునే క్షమత వాళ్ళకు లేకపోతే, ఇక్కడ ఇంకొక దృష్టికోణంతో మనం ఆలోచించిన పిల్లల్ని ఆధ్యాత్మిక వికాసం చాలా అవసరం, పిల్లలకి చాలా చాలా అవసరం. ఎందుకు అంటే నేను తమ యొక్క భాషలో చెప్పాలి అంటే చాలా పెద్ద పేపర్ అన్నమాట ఇది. చూడండి, మా పెద్ద నాన్న ఇలా చేస్తున్నారు అనుకుంటే సంస్కృతి ఆలోచించలేకపోతే, అర్థం చేసుకోలేకపోతే బలహీనమైపోతారు. వారిపైన పెద్దవాళ్ళ యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. అంతా కూడా లాస్ట్ తల్లిదండ్రుల మీద నెపం వేస్తూ ఉంటారు లాస్ట్కి. కాబట్టి మనం ఇక్కడ సమాజానికి ఏమిస్తున్నాం అనేది ఆలోచించాలి. ఇదే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. తమ ఆత్మ యొక్క వికాసం గురించి మీరు ఆలోచించండి, తమ ధర్మం గురించి ఆలోచించొద్దు. ధర్మం అనేది మనం పెట్టుకున్నదే. యమ నియమాల గురించి ఆలోచించొద్దు, అనుశాసనం గురించి ఆలోచించొద్దు. ఎందుకు కేవలం కేవలం ఆధ్యాత్మికం చదువు అని కూడా కాకుండా మనము వికాసం గురించి ఆలోచించాలి. బ్యాలెన్సింగ్ బుద్ధి నిర్ణయాల గురించి, మనసుని కంట్రోల్ చేసుకునే దాని గురించి ఆలోచించాలి. మనము శాస్త్రాల్లో అందుకే చెప్తున్నారు, మానవ జీవితం యొక్క ఉద్దేశము ఆత్మ యొక్క శుద్ధి మరియు పరమాత్మను తెలుసుకోవటము. ఈ విషయం పిల్లల్లో ఫస్ట్ నుంచే తెలియచేయాలి. రేపు నాకు మరి జీవితం ఉంటుందో లేదో తెలియదు కదా అంటూ పిల్లలు అర్థం చేసుకుంటారు. పిల్లలు మంచిగా కూడా అవుతారు, అన్ని మంచి కళలు కూడా నేర్చుకుంటూ ఉంటారు. అక్కడ నేను ఈ మధ్య ఒక వీడియో చూశాను. ఓ చిన్న అబ్బాయి అనగా బయట విదేశాల్లో ఉండేవాడు. హిందీ సంస్కృతం చాలా బాగా మాట్లాడుతూ ఉంటాడు. చిన్న వయసులోనే భాగవతం, గీతా శ్లోకాలు చెప్తూ ఉన్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళను అడుగుతూ ఉంది, శ్లోకం బేటా దీని యొక్క అర్థం చెప్పు అని. తన యొక్క భాషలో ఇన్నోసెంట్ పద్ధతిలో చెప్తున్నాడు. శ్లోకం యొక్క అర్థం చేయిస్తూ ఉంది. ఈ విధంగా రెండు వంశావళిలు రెండు రకాల సంస్కృతిలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి మీరు ఏదైనా సరే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారు అంటే మరి పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళండి, ఆ మార్గంలో నడిపించండి అని అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.